Hello, నమస్తే. సాధారణంగా journalist ynr channel ద్వారా నేను కాంటెంపరరీ ఇష్యూస్ పైన నా విశ్లేషణ చెప్తూ ఉండేవాడిని, నా అభిప్రాయం చెప్తూ ఉండేవాడిని, పొలిటికల్ డెవలప్మెంట్స్ పైన, రకరకాల సోషల్ ఇష్యూస్ పైన. కానీ ఈరోజు కేవలం ఒక వార్తని మీ దృష్టికి తీసుకురావడం కోసం మాత్రమే వీడియో చేస్తున్నా. ఓ వార్తని మీ దృష్టికి తీసుకొస్తున్నా. వార్త వచ్చింది ప్రధాన దినపత్రికలో కాదు, ప్రధాన మీడియాలో కాదు. నెల్లూరు జిల్లా నుంచి వచ్చే జమీన్ రైతు అనే ఒక పత్రికలో 7వ తారీఖున, ఈ నెల 7వ తారీఖున ఒక కథనం వచ్చింది. ఆ కథనం చాలా ఆసక్తికరంగా కనిపించింది. ఆ కథనంలో వాస్తవము ఉందో లేదో తెలియదు. ఆ పత్రిక కూడా ఇది వాస్తవమో కాదో తెలియదు, కానీ సంఘటనలన్నీ చూస్తే, ఇష్యూస్ అన్నీ ఒకదానికొకటి లింకప్ చేస్తే ఇది నమ్మేలా ఉంది కాబట్టి ఈ పత్రికలో ఈ కథనాన్ని రాస్తున్నాం అని చెప్పి రాసింది. ఈ పత్రికకు చాలా పేరుంది. నెల్లూరు జిల్లా నుంచి వస్తున్న పత్రిక ఇది. సో ఈ పత్రిక చాలా పేరుంది. స్వాతంత్రానికి పూర్వం నుంచి జమీ రైతు పేరుతో అక్కడ ఈ పత్రిక నడుస్తోంది. సో ఆ జిల్లాకు సంబంధించిన, ఆ ప్రాంతానికి సంబంధించిన అనేక వార్తల్ని, రాష్ట్రానికి సంబంధించిన అనేక వార్తల్ని కూడా చాలా సందర్భాల్లో బ్రేక్ చేసిన చరిత్ర ఉంది జమీ రైతుకి. సో ఆ పత్రిక రాసిన ఒక కథనాన్ని నేను మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. జస్ట్ మీకు చదివి వినిపిస్తా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అధినేత, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామా. ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామాకు ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీకి సంబంధం ఉందా? ఏ రకమైన సంబంధం ఉంది? అనిల్ అంబానీకి ధన్ఖడ్ రాజీనామాకి సంబంధం ఉందా? ఏ రకంగా సంబంధం ఉంది? నారా లోకేష్కి ధన్ఖడ్ రాజీనామాకి సంబంధం ఉందా? ఏ రకంగా సంబంధం ఉంది? కేజ్రీవాల్కి ధన్ఖడ్ రాజీనామాకి సంబంధం ఉందా? ఏ రకంగా సంబంధం ఉంది అనేది ఈ పత్రికకు ఉన్న సమాచారం మేరకు వాళ్ళు రాశారని చెప్తున్నాను. సో ఆంధ్ర రాష్ట్రంలో అనిల్ అంబానీ కేసుల మూలం విశాఖలో పరిశ్రమ కోసం వచ్చి నోరు జారిన నేరానికి సిబిఐ, ఈడీ ఉచ్చులో చిక్కుకున్నాడట పాపం. అంబానీతో తన ముచ్చట్లు మోడీకి తెలిసిపోయాయని హడలిపోయిన ముఖ్యమంత్రి చంద్రబాబు. కథనాన్ని నేను మీకు యాజ్ it ఈజ్గా చదివి వినిపిస్తా. జమీన్ రైతు వారపత్రిక స్థాయికి పరిధికి మించిన వార్త ఇది, వాళ్ళే రాసుకున్న మాట. స్థానిక పత్రికగా మా పరిమితులు మాకు తెలుసు, కానీ కాకతాళీయంగా తెలిసిన సమాచారం నమ్మదగినదిగా ఉండడంతో వార్తగా ఇస్తున్నాం. రిలయన్స్ అంబానీ తమ వద్ద తీసుకున్న అప్పులలో ఫ్రాడ్ జరిగిందని State Bank of India June నెలాఖరున ఒక ప్రకటన విడుదల చేసింది. ఆ వెంటనే Bank of India, Bank of Baroda వంటి బ్యాంకులన్నీ వరుస పెట్టి అనిల్ అంబానీ విల్ఫుల్ డిఫాల్టర్ అని ప్రకటించాయి. ఆ వెంటనే సిబిఐ రంగంలోకి దిగి కేసులు నమోదు చేసింది. వెంటనే ఈడీ ముందుకొచ్చి అనిల్ అంబానీ ఆస్తుల్ని జప్తు చేసింది. మోడీ ప్రధానిగా ఉన్న సమయంలో అంబానీ కుటుంబ సభ్యుల మీద ఈ స్థాయిలో దండయాత్ర జరగడం పారిశ్రామిక వర్గాలను కూడా ఆశ్చర్యపరుస్తోంది. ఇదే అంబానీ ఇదే బ్యాంకుల నుంచి తీసుకున్న అప్పులు తిరిగి కట్టలేని పరిస్థితిలో ఉన్న సమయంలో ప్రధాని మోదీ తన వెంట అంబానీని ఫ్రాన్స్ దేశానికి తీసుకువెళ్లి రఫేల్ కంపెనీతో ఆయన ఒక ఒప్పందం కుదుర్చుకోవడానికి సహకారం అందించారు. ఆ క్రోనీ క్యాపిటలిజం జగమెరిగిన సత్యం. దాని విషయంలో ప్రతిపక్షాలు ఎంత రచ్చ చేసినా మోదీ సమాధానం చెప్పలేదు.
ఆ సమయంలో రాహుల్ గాంధీ నేను ఒక ఆటం బాంబు వేస్తాను రఫేల్ డీల్కు సంబంధించి అని చెప్పింది ఇదే. 10 లక్షల రూపాయల మూలధనంతో ఉన్న ఒక కంపెనీకి, అనిల్ అంబానీ కంపెనీకి 40,000 కోట్ల రూపాయల రఫేల్ విమానాలు తయారు చేసే కాంట్రాక్ట్ మోడీ ఇప్పించారు. దీని వెనక అవినీతి జరిగిందని ఆ సమయంలో రాహుల్ గాంధీ చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడం చూశాం. సో ఎంత రచ్చ చేసినా మోదీ సమాధానం చెప్పలేదు. అంబానీ, ఆదానీ కుటుంబాలతో మోదీకి, బీజేపీ పార్టీకి ఉన్న విడదీయరాని బంధం తెలియని వారు లేరు. మోదీ ప్రధానిగా పదవి చేపట్టిన తర్వాత ఆదానీ ఆస్తులు ఎన్ని రెట్లు పెరిగాయో పత్రికల్లో వార్తలు వస్తూనే ఉన్నాయి. Krishnapatnam port, Bombay airport, Gangavaram port వంటి ఎన్నో ఆస్తులను ఆదానీ ఏ రకంగా వశం చేసుకున్నది కథలు కథలుగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే అదే రిలయన్స్ కుటుంబానికి చెందిన అనిల్ అంబానీ మీద బ్యాంకులు, సిబిఐ, ఈడీ వంటి సంస్థలు విరుచుకుపడటం విచిత్రమే కదా. ఈ సంఘటనకు సంబంధించి ముందు వెనక కొన్ని కీలక రాజకీయ సమావేశాలు జరిగాయి. విశాఖపట్నం వద్ద పరిశ్రమల స్థాపన కోసం రాంబిల్లి అచ్యుతాపురం సందర్శించాడు అనిల్ అంబానీ. అనిల్ అంబానీ అక్కడికి వచ్చిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబుతో ఒక సమావేశం జరిగిందని వినికిడి. అది జరిగిన కొద్ది రోజుల తర్వాత జూన్ 18వ తేదీన లోకేష్ ఢిల్లీ వెళ్ళి అప్పటి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ని కలిసి ముచ్చటించారు. ఆ వెంటనే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా ధన్ఖడ్ని కలిశారు. వీరిద్దరి కలయిక తర్వాత ఉన్నట్లుండి ధన్ఖడ్ పదవికి రాజీనామా చేశారు. ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ప్రధాని మోదీ కనీస రాజీనామాను ఆమోదింపజేశారు. ప్రధాని మోదీ కనీసం మర్యాదపూర్వకంగా కూడా రాజీనామా పునఃపరిశీలించండి అని ధన్ఖడ్ను ఎవరూ అడగలేదు. కాగితం తమ చేతికి రావడం, ఆమోదముద్ర వేయటం వెంట వెంటనే జరిగిపోయాయి. జూలై 21వ తేదీన జరిగిన సంఘటన ఇది. మోకాలికి బోడిగుండికి ముడిపెట్టినట్లు ఈ మూడు సంఘటనలకు ఒక బంధం ఉందని పరిశీలకులు భావిస్తున్నారు. అనిల్ అంబానీ విశాఖపట్నం పరిశ్రమల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసిన సందర్భంలో దేశ రాజకీయాలు కూడా ప్రస్తావనకు వచ్చాయట. ఆదాని విషయంలో మోదీ మరీ ఎక్కువగా ఆదరణ చూపుతున్నారని, దేశంలో సంపద మొత్తం ఆదానికి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారని అనిల్ అంబానీ చంద్రబాబుతో వ్యాఖ్యానించారట. దానితో పాటు మోదీ ధోరణి పట్ల బీజేపీలో చాలామంది అసంతృప్తిగా ఉన్నారని, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ వారిలో ఒకరని చెప్పారట. మీకు వీలున్నప్పుడు ఉపరాష్ట్రపతిని ఒకసారి కలిసి మాట్లాడండి అని కూడా చెప్పి వెళ్ళిపోయాడట అనిల్ అంబానీ చంద్రబాబు నాయుడు గారికి. ఈ ప్రేరణతోటే లోకేష్ ఢిల్లీ వెళ్ళి ధన్కర్ని కలిశారనేది సమాచారం. సాధారణంగా రాష్ట్ర మంత్రులు ఉపరాష్ట్రపతిని కలవడం అనేది, రాష్ట్ర అభివృద్ధి మీద చర్చలు జరపడం అనేది ఉండదు. జనరల్గా ముఖ్యమంత్రులు కూడా ఎంతో అరుదైన సందర్భాల్లో మాత్రమే మర్యాదపూర్వకంగా ఉపరాష్ట్రపతిని కలుస్తూ ఉంటారు. కానీ లోకేష్ అదే పనిగా ఆయనతో సమావేశం జరపడం జాతీయ నాయకుల్లో ఆసక్తిని కలిగించింది. లోకేష్ కలిసిన కొద్ది రోజులకే అరవింద్ కేజ్రీవాల్ కూడా ఉపరాష్ట్రపతి నివాసానికి వెళ్లడంతో ఏదో జరుగుతుందనే అనుమానం జాతీయ నాయకులకు వచ్చింది. దాని ఫలితమే ఉపరాష్ట్రపతిగా ధన్ఖడ్ రాజీనామా, ఆకస్మిక రాజీనామా. లోకేష్ సమావేశాలు ఢిల్లీ పెద్దల దృష్టిలో అనుమానాలకు ఆస్కారం కలిగిస్తున్నాయని తెలియగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హుటాహుటిన హడావుడిగా మోదీ అపాయింట్మెంట్ తీసుకుని స్వయంగా వెళ్ళి ఈ సమావేశాలకు ప్రాధాన్యత లేదని, అనిల్ అంబానీ ఇచ్చిన సలహా మేరకే లోకేష్ అట్లా కలిశాడని, తన మనసులో ఎటువంటి కల్మషం లేదని మోదీకి సవినయంగా విన్నవించారట చంద్రబాబు. అనిల్ అంబానీ ఏమేమి చెప్పాడు అన్న వివరాలు చంద్రబాబు ద్వారా తెలుసుకున్నారట మోడీ. ఆ వెంటనే బ్యాంకులు అనిల్ అంబానీ అప్పులను ఫ్రాడ్గా, ఆయన్ని విల్ఫుల్ డిఫాల్టర్గా ప్రకటించడం జరిగిపోయిందట. ఢిల్లీ పర్యటన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ధోరణి పూర్తిగా మార్చుకున్నారు. అవసరం ఉన్నా లేకపోయినా, సందర్భం వచ్చినా రాకపోయినా ప్రధాని మోదీని ఆకాశానికెత్తి పొగడటం ఒక అలవాటుగా మార్చుకున్నారు. మోదీ దేవుడితో సమానం అనే స్వరంలో ఉన్నాయే ఆయన కురిపిస్తున్న ప్రశంసల జల్లు. వాటిని విని రాష్ట్ర బీజేపీ నేతలు కూడా ఆశ్చర్యపోతున్నారు. మేము కూడా ఈ స్థాయిలో మా మోడీని కీర్తించలేకపోతున్నామని వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు. ముఖ్యమంత్రిలో ఈ మార్పు కారణం మోదీ మనసులో తన మీద అనుమాన బీజం పడిందనే భయమేనని పరిశీలకుల అంచనా. మోదీ కన్నెర్ర చేస్తే ఎంతటి వాడైనా మాడిపోవాల్సిందే కదా. ఈ రిస్క్ తీసుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు. అందువల్ల మోదీని ప్రసన్నం చేసుకోవడానికి తన స్థాయిని పక్కన పెట్టి పొగడ్తలతో ముంచెత్తుతున్నాడు. ఈ పరిణామాలన్నింటి మీద ఢిల్లీ ఉన్నత స్థాయి వర్గాల్లో చర్చ నడుస్తోంది. తన విషయంలో నోరు జారిన పాపానికి అనిల్ అంబానీని కూడా వదిలిపెట్టలేదంటే మోదీ ఎంత ప్రమాదకరమో తలుచుకుని భయపడిపోతున్నారు వ్యాపారవేత్తలంతా కూడా అని ఈ పత్రిక కథనం రాసింది. సో ఈ కథనం నిజమా కాదా అంటే తమకున్న సోర్సెస్ ప్రకారం ఈ సోర్సెస్ అన్నింటినీ లింకప్ చేస్తే నమ్మబుల్గా ఉంది, కాస్త అది నమ్మేలా ఉంది కాబట్టి ఈ కథనాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం అనేది ఆ పత్రిక చెప్తున్నమాట. అయితే దీనిలో కొన్ని నిజం. ఏంటి నిజం? చంద్రబాబు నాయుడిని అనిల్ అంబానీ కలిశారు అనేది నిజం. ఆయన విశాఖపట్నంలో పరిశ్రమ పెట్టడానికి ఆసక్తి చూపించారు అనేది నిజం. సేమ్ టైం లోకేష్ ఢిల్లీ వెళ్ళారు అనేది నిజం. ఉపరాష్ట్రపతిని కలిశారు అనేది నిజం. అదే సమయంలో కేజ్రీవాల్ కూడా ఉపరాష్ట్రపతిని కలిశారు అనేది, ఆయన ఇంటికి వెళ్ళారు అనేది నిజం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ తీసుకొని ప్రధానమంత్రి మోదీని కలిశారు అనేది నిజం. వీళ్ళ మధ్య ఏం చర్చ జరిగింది, ఏం మాట్లాడుకున్నారు, అనిల్ అంబానీతో చంద్రబాబు ఏం మాట్లాడుకున్నారు, లోకేష్ ఉపరాష్ట్రపతితో ఏం మాట్లాడారు, కేజ్రీవాల్ ఉపరాష్ట్రపతితో ఏం మాట్లాడారు మనకు తెలియదు. కలవడం ఇన్సిడెంట్స్ మాత్రం కనపడుతున్నాయి. ఇక్కడ కలవడం, ఉపరాష్ట్రపతితో మీటింగ్స్, కేజ్రీవాల్ మీటింగు, ఆ తర్వాత అనిల్ అంబానీ కంపెనీలపైన దాడులు. అనిల్ అంబానీ కంపెనీలపైన దాడులు ఇన్ the sense ED దాడులు. విల్ఫుల్గా ఉద్దేశపూర్వకంగా ఆయన బ్యాంకుల నుంచి తీసుకున్న అప్పులను ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నాడు, విల్ఫుల్ డిఫాల్టర్గా ఉన్నాడు ఆయన అని ఫస్ట్ ప్రభుత్వ రంగ బ్యాంకు ఎస్బీఐ, ఆ తర్వాత మిగతా బ్యాంకులు, మిగతా మరో రెండు బ్యాంకులు కంప్లైంట్ చేశాయి. కంప్లైంట్ చేసిన తర్వాత సిబిఐ, ఈడీ రంగంలో దిగి రైడ్స్ చేశాయి. అంబానీ కుటుంబం పైన ఈ దేశంలో ఈ తరహా దాడులు జరగడం అనేది చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. సో అటువంటి అరుదైన ఘటనకు కారణమైంది. పైగా అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ విడిపోయిన తర్వాత అనిల్ అంబానీ బిజినెస్లో చాలా వెనకబడిపోయి ఉన్నాడు. ముఖేష్ అంబానీ చాలా బ్రైట్గా ఉన్నాడు. ముఖేష్ అంబానీ కాంపిటేటివ్గా ఆదాని కూడా రంగంలో ఉన్నారు. సో ఇప్పుడు మొత్తం దేశంలో ఆదాని, అంబానీ, ముఖేష్ అంబానీలదే నడుస్తోంది. అటువంటి సందర్భంలో అనిల్ అంబానీని 2019 ఎన్నికల కంటే ముందు, 2019 పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు రఫేల్కి సంబంధించిన డీల్లో, రఫేల్ యుద్ధ విమానాల తయారీకి సంబంధించిన అంశంలో కాంట్రాక్ట్ అంతా అనిల్ అంబానీ నేతృత్వంలోని కంపెనీకి ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రయత్నం చేసింది. ఆ సమయానికి అనిల్ అంబానీ కంపెనీకి ఎక్స్పీరియన్సే లేదు, కేవలం 10 లక్షల రూపాయల మూలధనంతో కంపెనీని ఆయన ఏర్పాటు చేశారు. రఫేల్ డీల్ వస్తుంది కాబట్టి కంపెనీని ఏర్పాటు చేసినట్టుంది, కానీ అది ఆ కంపెనీ ఉంది కాబట్టి రఫేల్ డీల్ ఇచ్చినట్టు లేదు అని ఆ సమయంలో విమర్శలు వచ్చాయి. సరే, మోదీ అప్పుడు ఆన్సర్ చెప్పిన మాట కూడా నిజం. సో ఈ నేపథ్యంలో వీటన్నిటిని లింకప్ చేస్తే ఇన్సిడెంట్స్ అయితే కనపడుతున్నాయి, లోపల ఎసెన్స్ ఏంటి అనేది జమీన్ రైతు వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని బేస్ చేసుకుని రాశారు. సో ఉపరాష్ట్రపతి రాజీనామాకు సంబంధించి ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. ఉపరాష్ట్రపతి రాజీనామాకు సంబంధించి అసలు ఏం జరిగింది అనేది ఇప్పటివరకు ప్రపంచంలో ఎవరికి తెలియదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు ఎక్కడ చెప్పాలా, మీడియా రకరకాల స్పెక్యులేషన్స్ రాసింది. ఓ జడ్జి ఇంట్లో డబ్బులు పట్టుబడ్డాయి భారీగా, దానికి సంబంధించి ఉపరాష్ట్రపతి కాస్త సీరియస్గా మాట్లాడారు, ఆయన అభిశంసించాలని మాట్లాడారు. సో ఇటువంటి వ్యాఖ్యల నేపథ్యంలోనే ఆయన రాజీనామా జరిగింది ఇలాంటి వార్తలు వచ్చాయి. సో ఉపరాష్ట్రపతి కూడా రాజీనామా చేసిన తర్వాత వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేశారని చెప్పారు తప్ప ఆయన కూడా సరైన రీజన్ దానికి చెప్పలేదు. పైగా ధన్ఖడ్ చాలా యాక్టివ్గా ఉండే ఉపరాష్ట్రపతిలో ఒకరు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన అతను, గతంలో ఎంపీగా ఎమ్మెల్యేగా పనిచేశారు ఆయన. సో ఆయన చాలా యాక్టివ్గా ఉండే ఉపరాష్ట్రపతి, ఉత్సవ విగ్రహం కాదు, వాయిస్ ఉన్న వ్యక్తి, భారతీయ జనతా పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మారు మాట్లాడకుండా రాజీనామా చేయండి అనగానే రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. ఇప్పటివరకు రాజీనామా కారణాలు ఏంటో ఆయన చెప్పలేదు. వెళ్ళిపోయి నేను ఎంపీగా పనిచేశాను, ఎమ్మెల్యేగా పనిచేశాను, నాకు పెన్షన్ ఇవ్వండి అంటూ ప్రభుత్వాలను వేడుకుంటున్నారు. కాబట్టి ఆయన రాజీనామాకి కారణం ఏంటి అనేది ఇప్పటివరకు తెలియలేదు. వ్యాలిడ్ రీజన్, కన్విన్సింగ్ రీజన్ ఆయన రాజీనామాకు సంబంధించి ఏంటి అనేది ప్రతిపక్షాలు తేల్చలేకపోయాయి, మీడియా కూడా తేల్చలేకపోయింది. ఆయన ఎక్కడ చెప్పడానికి ముందుకు రావట్లేదు, భారతీయ జనతా పార్టీ నోరు తెరవట్లేదు. కాబట్టి వీటన్నిటిని లింక్ చేసినప్పుడు ఏదో జరిగి ఉంటుంది అనే అనుమానం అయితే డెఫినెట్గా కలుగుతుంది. ఇది నిజమా కాదా భవిష్యత్తు చెప్తుంది, కానీ ఈ ఇన్సిడెంట్స్ అన్నీ చూసినప్పుడు మాత్రం నిజం అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం కలుగుతోంది.